హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్ ఒకరు forty size chest thirty two నడుం సైజు తోటి బ్లౌజ్ కటింగ్ అడిగారనమాట. ఓకే, ఇక్కడ కస్టమర్ది బ్లౌజ్ అయితే ఆదికి ఇచ్చారు. ఈ ఆది ప్రకారం అయితే స్టిచ్ చేయమన్నారు. దీని నుంచి నేనైతే మీకోసం కొలతలు తీసాను అనమాట. లేదు యాజ్ it ఈజ్గా మీరు ఆది బ్లౌజ్ తోటి ఎలాగ కట్ చేసుకోవాలంటే మన ఛానల్లో ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను, చూడండి. మీకు ఈ బ్లౌజ్ నుంచి అయితే మీకు ఫార్టీ చెస్ట్ నడుము థర్టీ టూ ఈ కొలతలతోటి అయితే మీకు షేర్ చేస్తాను కటింగు. అంతేకాకుండా రౌండ్ నెక్ కాకుండా ఇది స్క్వేర్ నెక్ అనమాట. ఈ స్క్వేర్ నెక్తో కూడా మనం ఎలాగా పైపింగ్ వేసేసి నీట్ ఫినిషింగ్తో ఎలా స్టిచ్ చేయాలన్నది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలో కటింగ్ చూపిస్తాను. ఓకే, ఇదనమాట బ్లౌజు. ఈ బ్లౌజ్ నుంచి నేను కొలతలు తీసేసుకొని మీకు చూపిస్తాను. అయితే చిన్న చిన్న మార్పులతో అయితే నాకు బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. నేను అవన్నీ కరెక్షన్ చేసి మీకు కొలతలతోటి బ్లౌజ్ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీలో కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇదేమో లైనింగు, ఇది మెయిన్ క్లాత్ అనమాట. అంటే మామూలుగా సిల్క్ బ్లౌజు, డైలీ వేర్ శారీది సిల్క్ బ్లౌజు. ఈ బ్లౌజ్కి ఇప్పుడు కటింగ్ చూద్దాం. ఇదిగోండి, ముందుగా అయితే మనం బ్లౌజు ఐరన్ అయితే చేసేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని ఆల్రెడీ చేసేసి రెడీగా పెట్టేసుకున్నాను ఇలా. ఓకే, మనం ఐరన్ చేసుకున్న తర్వాత కొలతలు ఒకసారి చూడండి. మీకు ఇక్కడ నేను పక్కన స్క్రీన్ షాట్ మీకు మెన్షన్ చేస్తాను చూడండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహారు పదహారు అంగుళాలు బ్లౌజ్ పొడవు అనమాట. ఇదిగోండి, బ్లౌజ్ పొడవు వచ్చేసి హైట్ వచ్చేసి పదహారు, చెస్ట్ నలభై, నడుము ముప్పై రెండు. మనకి ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి ఆరు అంగుళాలు, బ్యాక్ నెక్ వచ్చేసి పది. మనకి ఫ్రంట్ నెక్ రౌండ్ నెక్కేనండి. అదేవిధంగా బ్యాక్ నెక్ వచ్చేసి స్క్వేర్ నెక్ పెట్టమన్నారనమాట. అదేవిధంగా చెస్ట్ డౌను చెస్ట్ డౌను పద్నాలుగు. మనకి హ్యాండు హ్యాండ్స్ వచ్చేసి పొడవు ఎనిమిది, లూజ్ వచ్చేసి పన్నెండున్నర. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, చెస్ట్ డౌన్ ఏంటి అని. మనకి ఆదికిచ్చినటువంటి బ్లౌజ్లో మనం ఇదిగోండి షోల్డర్ పార్ట్ దగ్గర నుంచి ఈ విధంగా షోల్డర్ పార్ట్ దగ్గర నుంచి మీరు కనుక పొడవు అనేది ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి లాగకుండా ఫ్రీగా ఇట్లా పొడవు చూసుకుంటే మీకు వస్తుందన్నమాట పద్నాలుగు. అదే బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే ఎలా పెట్టాలన్నది మీకు ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చెప్తాను ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు. ఓకే, ఈ కొలతలు అయితే మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, నేనైతే పక్కన మీకు మెన్షన్ చేస్తాను. ఇదిగోండి. ఓకే, ఈ కొలతలు అనేది మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చేద్దాం. మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చూడండి, మనకి ఎప్పుడైనా కానీ ఫోల్డింగ్ మనం ఫ్రంట్ ఓపెను మామూలుగా అన్నప్పుడు ఫోల్డింగు మన వైపు ఉండాలి, ఓపెన్ అనేది మనకు ఆపోజిట్ ఉండాలన్నమాట. ఈ విధంగా అదే బ్యాక్ ఓపెన్ అయితే ఈ ఇది మన వైపు వేసుకుంటాం. ఇది గుర్తుంచుకోండి మీరు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు. ఓకే, మీరు ఐరన్ చేసేసుకున్నాం కదా లైనింగు. ముందుగా ఇదిగోండి హెచ్చు తగ్గులు ఉన్నాయో లేదో చూసుకొని మనం ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే సమానంగానే ఉంది. ఇక్కడ మనం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుందాం. ఓకే, ఖర్చు కోసం మార్క్ చేసుకున్న తర్వాత చూడండి బ్లౌజ్ పొడవు వచ్చేసి మనకి పదహారు పదహారు. ఇప్పుడు ఈ ఖర్చు వదిలేసి ఇదిగోండి మనం ఈ విధంగా పదహారు అంగుళాలు మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. ఇది బ్లౌజు హైట్ అనమాట ఈ కస్టమరు, కాబట్టి మనకి పొడవు అనేది పదహారు ఉంది. అదే కనుక మీకు బ్లౌజ్ కనుక హైట్ తక్కువ ఉన్నా పదిహేను ఉన్నా మీరు యాస్టీజ్ ఈ కటింగ్ ఫాలో అవ్వచ్చు. జస్ట్ హైట్లో మార్క్ చేసుకోండి మీరు, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవు అయితే వచ్చేసింది. ఇప్పుడు నడుము సైజు, నడుము వచ్చేసి ముప్పై రెండు, మనకి చెస్టు నలభై. ఓకే, ముప్పై రెండులో మనకి నాలుగో భాగం ఎనిమిది. అదేవిధంగా ఒక అంగుళం వచ్చేసి మనం బ్యాక్ సైడ్న డాట్స్ వేయడం కోసం ఖర్చు మనం రెండు పెడితే మీరు ఎంత పెడితే అంత, ఒకటిన్నర కానీ రెండు కానీ. నేను ఎక్కడైతే మామూలుగా రెండు అంగుళాలు పెడుతున్నాను. మనకి ఆ మెయిన్ క్లాత్ వచ్చేదాన్ని బట్టి మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఇదిగోండి చెస్ట్, చెస్ట్ వచ్చేసి మనకి నలభై అంటే నలభైలో నాలుగో భాగం ఇదిగోండి పది. ఈ విధంగా మనం ఇప్పుడు ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి ఈ రెండు కొలతల్ని బేస్ చేసుకొని. ఓకే, ఇప్పుడు మనకి నడుము కొలత వచ్చింది, చెస్ట్ వచ్చింది. ఇప్పుడు బ్యాక్ నెక్ డీప్ అనమాట. బ్యాక్ నెక్ డీప్ ఎంత మనకి ఇక్కడ పది అంగుళాలు. ఇదిగోండి పది అంగుళాలు. మన పది అంగుళాలు అంటే ఇక్కడ చూడండి షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి మనం ఇక్కడ పది అంగుళాలు అనేది మార్క్ చేయాలి ఈ విధంగా. ఓకే, మనం ఇదిగోండి నడుము ముప్పై రెండు, చెస్ట్ నలభై ఉన్న వాళ్ళకి మనం షోల్డర్ వచ్చేసి ఆరు అంగుళాలు పెడితే సరిపోతుంది. ఈ విధంగా ఆరు పెట్టేసి ఇందులో మీరు సగం చేసేసి మీరు నెక్ అనేది సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే ఆరు అంగుళాలు ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నెక్ దగ్గర మనం ఒక లైన్ అనేది మార్క్ చేసుకుందాం. ఇదే విధంగా ఇక్కడ మరొక లైను.
ఇక్కడ మనం ఆర్మ్ డౌన్ కోసం చూడండి, మీరు ఇలాగా స్క్వేర్ నెక్ పెట్టమన్నప్పుడు కస్టమరు ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి. మనకి ఇక్కడ పైన షోల్డర్ వచ్చేసి మూడు అంగుళాలు వస్తుంది. మీరు స్క్వేర్ నెక్ పెట్టినప్పుడు యాజ్ it is ఇంతే పెట్టేసి కట్ చేయకండి, అప్పుడు వెడల్పు ఎక్కువ అవుతుంది కింద డీప్ అనేది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఒక పావించు తగ్గించాలన్నమాట, రెండు ముప్పావు. ఇది ఓన్లీ స్క్వేర్ నెక్కు మాత్రమే ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇదిగోండి ఈ విధంగా. దీనివల్ల మీకు ఏమవుతుందంటే ఆ స్క్వేర్ అనేది మీకు ఓవర్గా ఇక్కడ అంటే ఇట్లా మనం స్ట్రైట్ కట్ చేస్తాం కదా, ఇప్పుడు ఇదే రౌండ్ నెక్ అనుకోండి, ఇక్కడ రౌండ్ వస్తుంది కాబట్టి ఇక్కడ కవర్ అవుతుంది. స్క్వేర్ అన్నప్పుడు మాత్రం మీరు యాజ్ it ఈజ్గా మీరు పైన ఎంత పెట్టారో కింద అంత కాకుండా ఒక్క పావించ్ అనేది తగ్గించి కట్ చేసినట్లయితే కొంచెం ఏజ్ వాళ్ళకైనా ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా పావించ్. ఓకే, మన మెథడ్లో మీకు చెప్తుంటాను కదా, మనం షోల్డర్ ఎంత పెట్టామో ఇక్కడ ఆరు పెట్టాం కదా, షోల్డర్ ఎంత పెట్టామో ఆర్మ్ డౌన్ కూడా అంతే పెట్టండి. పెట్టి ఒక్కసారి మీరు ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేయండి. ఇక్కడ నేను షోల్డర్ ఆరు అంగుళాలు పెట్టాను కదా, ఆర్మ్ డౌన్ కూడా ఆరు పెట్టి మనం ఇక్కడ ఒకటి పావు అనేది ఈ కార్నర్లో మార్క్ చేసేసుకొని ఒక్కసారి మనం ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. మనకి ఆదికిచ్చిన బ్లౌజ్ అయితే ఆదికిచ్చిన బ్లౌజ్లో అదేవిధంగా మీరు లేదు కొలతలు తీసుకున్నారు అంటే ఇక్కడ కరెక్ట్ రౌండ్గా ఇలా చంకలో కలిసిపోయేటట్టు ఒకటి బావు పెట్టేసి ఇక్కడ ఒకసారి మనం ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేద్దాము. మనకి ఆదికిచ్చిన బ్లౌజ్లో ఇదిగోండి మనం ఇక్కడ షోల్డర్ దగ్గరన ఇదిగోండి ఖర్చు ఇక్కడ వదిలేసేసి మనకి జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడి నుంచి మనకి ఇదిగోండి ఒకసారి ఆర్మ్ లూజ్ చెక్ చేద్దాం. ఇదిగోండి ఎనిమిది ముప్పావు వచ్చిందనమాట. ఇదే ఎనిమిది ముప్పావు ఇక్కడ మ్యాచ్ అయిందో లేదో చూడండి. ఇక్కడ ఇదిగోండి ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి మనం ఎనిమిది ముప్పావు అనేది మార్క్ చేయాలి. ఇదిగోండి ఒక్క గీత మనకి తక్కువైంది. ఓకే, ఆ ఒక్క గీత మనం ఇక్కడ ఒక్క పాయింట్ కొంచెం కిందకి కనుక మనం మార్కింగ్ వేస్తే మనకి ఇప్పుడు ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇలాగ మీరు వేసిన తర్వాత చెక్ చేసుకోండి, చెక్ చేసుకున్నాక మాత్రమే కట్ చేయండి, అదే నేను చెప్పేది. ఇదిగోండి ఎనిమిది ముప్పావు ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది ఎగ్జాక్ట్గా. ఇది మీరు ఇంతే పెట్టాలి ఆర్మ్ డౌన్ అని ఫిక్స్ అని ఉండదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క మార్పు ఉంటుందన్నమాట. కానీ అసలు ఎంత పెట్టాలి అన్నది డౌట్ అనేది చాలామందికి ఉంటుంది కాబట్టి మీరు షోల్డర్ ఎంత పెట్టారో ఆర్మ్ డౌన్ అంత పెట్టి చెక్ చేసి మీరు కొంచెం ఒక పాయింట్ తక్కువ వస్తే కిందకు జరపండి, ఒక పాయింట్ ఎక్కువ వస్తే పైకి జరపండి. అట్లా మనం సరి చేసుకొని కటింగ్ చేసుకోవాలన్నమాట. మార్పులు చేర్పులు అనేది చేసుకుంటూ వెళ్తేనే మనకి అర్థమవుతుంది, కరెక్ట్గా వస్తుందన్నమాట మనం కటింగ్ అనేది. ఓకే, ఇప్పుడు మనం ఈ మార్కింగ్స్ మీద యాజ్ టీజ్గా కటింగ్ అనేది చేసేసుకుందాం. ఇదిగోండి, ఇది స్క్వేర్ నెక్ కాబట్టి నేను స్క్వేర్ నెక్ కట్ చేసేస్తున్నా. ఈ ఒక్క పావించ్ అనేది కంపల్సరీగా ఈ డిఫరెన్స్ అనేది చూయించండి, అప్పుడు మనం కుట్టేసరికి నెక్ అనేది బ్రాడ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఒక పావు, అదే చూడండి ఈ పావు ఇంతవరకు మనం కట్ చేసి స్ట్రైట్కి వెళ్ళామనుకోండి, ఇక్కడ కార్నర్లో వెడల్పుగా అనిపిస్తుంది. కొంతమంది నాకు ఓన్లీ స్క్వేర్ నెక్ షేప్ మాత్రమే కావాలి, డీప్గా వద్దు అంటే మాత్రం హాఫ్ ఇంచ్ అయినా మనం అక్కడ డిఫరెన్స్ అనేది కట్ చేసి స్టిచ్ చేయొచ్చు అనమాట. అది కస్టమర్ తొడిగేదాన్ని బట్టి. ఓకే, ఇదిగోండి ఇక్కడ టక్స్ పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇదిగోండి బ్యాక్ పార్ట్లో డాట్స్, దీనికోసం ఇదిగోండి ఇక్కడికి మనం సెంటర్ చేసేసుకొని ఇక్కడ డాట్స్కి మనం మార్కింగ్ వేసుకోవాలి. ఈ విధంగా మనం ఇటు ఒక పావించు, ఇటు ఒక పావించు. ఇది కూడా బ్లౌజ్ హైట్ని బట్టి బేస్ అయి ఉంటుంది. ఈ హైట్కి మామూలుగా నాలుగు అంగుళాల వరకు మనం మార్కింగ్ వేయచ్చు. ఇదిగోండి నాలుగు సరిపోతుంది. ఇలా రన్నర్తో మనం మార్కింగ్ చేస్తే రెండు వైపులా మనకి మార్కింగ్ అనేది పడిపోతుంది. ఓకే, ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో నుంచి ఇదిగోండి షేప్ బెల్ట్కి తీద్దాం. ఆ మిగిలిన క్లాత్లో నుంచి మనం ఫ్రంట్ హ్యాండ్స్ తీయచ్చు. ముందు ఇక్కడ షేప్ బెల్ట్కి చూడండి కింద అనేది మార్కింగ్ అనేది వేసేసుకొని మనం ఖర్చు కోసం మనకి షేప్ బెల్ట్ కోసం నడుములో నాలుగో భాగం ఎనిమిది అంగుళాలు కదా, ముప్పై రెండు అంటే ఎనిమిది. ఇదిగోండి ఎనిమిది అంగుళాలు ఉన్నప్పుడు మనం ఇదిగోండి ఇక్కడ ఖర్చు కోసం రెండు అంగుళాలు వదిలేసి ఇటు నుంచి ఇదిగోండి ఎనిమిది అంగుళాలు, ఒక పావించి ఇక్కడ ఖర్చు. ఇలాగ మనం ఈ ముక్క మనం పక్కకు తీసేసుకున్నామంటే మనం ఇంకా ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ తీసేయచ్చు. ఇది చూడండి, మీకు ఇప్పుడే ఇంక షేప్ బెల్ట్ కూడా చూపిస్తాను. ఇక్కడ మనం ఖర్చు కోసం కింద హాఫ్ ఇంచు మార్క్ చేసాం కదా, ఇక్కడ మనకి మూడు అంగుళాలు అనేది షేప్ బెల్ట్, ఇక్కడ కూడా రెండున్నర షేప్ బెల్ట్కి.
ఈ సెంటర్లో రెండున్నర. ఓకే, ఈ మార్కింగ్స్ని మనం కలుపుకుంటూ ఇలాగా ఇక అంతే అన్నమాట. అదే కస్టమర్కి కొంచెం పొట్ట ఉంది అన్నప్పుడు ఇక్కడ రెండు అంగుళాలు పెట్టండి, సరిపోతుంది. కరెక్ట్గా ఫిట్టింగ్ బాగుంటుంది. వీళ్ళు హైట్ అయితే ఉన్నారు, వీళ్ళు మామూలుగా నార్మల్ మంచి మెజర్మెంట్స్ తోటి ఉన్నాయన్నమాట కొలతలు.
ఆగస్టు पंद्रह को बिल्कुल।
ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న టక్స్ పెట్టేసుకుంటే మనకి ఇంకా షేప్ బెల్ట్ కూడా అయిపోయిందనమాట ఈ విధంగా. ఓకే, మనకి చూడండి రెండు వైపులా మార్కింగ్ పడింది ఇలా రన్నర్తో వేయడం వలన. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇదిగోండి నేను ఫ్రంట్ పార్ట్ తీస్తున్నాను, తర్వాత హ్యాండ్స్ తీస్తాను. ఎందుకంటే మిగిలిన క్లాత్ అంతా మనం హ్యాండ్స్లో సర్దేయచ్చు అనమాట. ఓకే, ఇదిగోండి ఫ్రంట్ కోసం ఓపెన్ అనేది ఇదిగోండి మీకు ఎప్పుడు చెప్తాను, ఫ్రంట్కి మాత్రం ఓపెన్ మన వైపు ఉంచేటట్టు పెట్టేసుకొని ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ అండి, మీకు చెప్తుంటాను కదా, ఆది బ్లౌజు క్రాస్గా మనం పట్టుకొని చూస్తే అర్థమవుతుంది క్రాసా స్ట్రైటా అన్నది. దాన్ని బేస్ చేసుకొని మనం ఇక్కడ కటింగ్ చేసుకోవాలి.
हाँ,
ఇదిగోండి ఇట్లాగా మనం క్రాస్గా పెట్టేసుకొని
अभी इससे क्रॉस है।
ఈ విధంగా. ఓకే, ఇప్పుడు మనం చుట్టూ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి.
हाँ अभी
ఇదిగోండి ఇక్కడ మనం ఇంకా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి
नमस्कार।
ఇలాగా. ఇది మనకి ఫ్రంట్ రౌండ్ నెక్ అనమాట. ఇలాగా చుట్టూ మనం చంక దగ్గర ఇంకా బ్లౌజ్ మొత్తం కూడా హైట్తో సహా మనం మార్కింగ్ వేసేసుకోవాలి ఇలా. ఇప్పుడు చూడండి కార్నర్లో మనం ఇక్కడ ఎక్కడైతే మనం మార్కింగ్ వేసామో ఇక్కడ కూడా మనం మార్కింగ్ వేసుకోవాలి కార్నర్లో, మనం ఫ్రంట్ పార్ట్లో తీయడం కోసం. ఓకే, అదేవిధంగా ఇక్కడ ఖర్చు. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్తో పని లేదు, బ్యాక్ పార్ట్ తీసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మనం కార్నర్లో ఇది కదా మనకి కరెక్ట్గా బ్యాక్ పార్ట్ మార్కింగ్. ఇక్కడ మనం ముప్పావు ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి ఇక్కడ ఈ విధంగా ఈ కార్నర్లోనే తీయాలన్నమాట. మనకి ఫ్రంట్ పార్ట్లో ఇక్కడి నుంచి ఇదిగోండి ఇక్కడే లోతు రావాలి ఈ విధంగా. మీకు మార్కింగ్ లావుగా కనిపిస్తున్నట్టుంది, చూసి మీరు మార్కింగ్ వేసుకోండి. ఓకే, ఇది మనకి ఫ్రంట్ పార్ట్ ఖర్చు.
ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి సిక్స్ ఆరు అంగుళాలు కదా ఫ్రంట్ నెక్. ఈ ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి మనం ఆరు అంగుళాలు మార్క్ చేసుకోవాలి ఈ విధంగా ఇలాగా. ఇప్పుడు నీట్గా రౌండ్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఈ కస్టమర్ అయితే మనకు ఆ బ్లౌజు కరెక్ట్గా ఉంది అన్నారు కాబట్టి నేను ఎటువంటి మార్పులు ఇక్కడ నెక్ జారడం అనేది లేదు అన్నారు కాబట్టి నేను ఎటువంటి మార్పులు చేయడం లేదు. ఇప్పుడు చూడండి, మీకు చెప్పాను కదా ఫ్రంట్ డౌన్ అనేది మామూలుగా ఇప్పుడు మనం బ్లౌజ్ హైట్ మీద ఇదిగోండి రెండు అంగుళాలు మార్క్ చేసుకుంటే మనకి ఫ్రంట్ డౌన్ వచ్చేస్తుంది. కానీ ఇక్కడ ఒకసారి చెక్ చేద్దాం చూడండి. ఫ్రంట్ మనం ఇక్కడ ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి మనకి డౌన్ ఎంత వచ్చింది, పద్నాలుగు అంగుళాలు కదా. ఇది హాఫ్ ఇంచ్ ఖర్చు కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఇది మనం కొలతలు తీసుకున్నా కూడా మీరు బ్లౌజ్ యొక్క హైట్లో నుంచి రెండు అంగుళాలు అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకుంటే మీకు కరెక్ట్గా ఫ్రంట్ డౌన్ వచ్చేస్తుంది, ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు. ఓకే, ఇంక ఇక్కడ మాత్రం ఇదిగోండి మనం షేప్ బెల్ట్ ఇక్కడ డాట్స్ వేయడానికి ఇదిగోండి రెండున్నర మార్క్ చేసుకోవాలి బ్లౌజ్ హైట్ని బట్టి. చెప్పాను కదా ఇది పదహారు ఉంది కాబట్టి రెండున్నర, అదే పద్నాలుగు ఉందనుకోండి రెండు అంగుళాలు సరిపోతుంది అట్లా. ఇప్పుడు ఇదిగోండి మనం ఇక్కడ రెండున్నర మార్క్ చేసాం కదా బ్లౌజ్ డాట్ వేయడానికి రెండున్నర, అదేవిధంగా చెస్ట్ రెండున్నర, నలభై కదా, నలభై సైజ్ అంటే రెండు బావు నుంచి రెండున్నర వరకు పెట్టవచ్చు అనమాట. ఇక్కడ మనం షేప్ బెల్ట్ కోసం రెండున్నర. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్స్ నుంచి మనం కరెక్ట్గా మార్క్ చేస్తే సరిపోతుంది ఈ విధంగా. అర్థమైందా మీకు ఫ్రంట్ పార్ట్? ఇంతే అన్నమాట. ఇప్పుడు మనం యాజ్ it is ఇంకా ఒక్కసారి నడుము చెక్ చేసుకుందాం. నడుములో నాలుగో భాగం ఎనిమిది కదా, ముప్పై రెండు సైజ్ అంటే ఎనిమిది వస్తుంది కదా. ఒకసారి ఇక్కడ చెక్ చేద్దాం చూడండి. ఇదిగోండి ఇక్కడి నుంచి మనం ఖర్చు వదిలేస్తే ఇదిగోండి మూడు అంగుళాలు వచ్చింది. ఈ మూడు నుంచి ఎనిమిది. ఓకే, ఇక్కడి నుంచి మనకి ఖర్చు రావాలి ఇలా. ఓకే, మీకు అర్థమవుతుంది కదా సైడు. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ మనం చెక్ చేసి ఈ చిన్న ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా వస్తే ఈ మెథడ్లో కట్ చేసుకోవాలన్నమాట. దీనివల్ల మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ లాగేసినట్టు లేకుండా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా. లేదు అంటే మీకు లాగేసినట్టు ఉంటుందన్నమాట ఫ్రంట్ పార్ట్. ఓకే, ఇప్పుడు మనం యాజ్ టీజ్గా ఇక కటింగ్ చేసేసుకోవడమే మనం వేసిన మార్కింగ్స్ మీద. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేసుకుందాము.
ఇలాగ చెస్ట్ నలభై ఉన్న వాళ్ళు ఈ మెథడ్ ఫాలో అవ్వచ్చు అనమాట. మీకు చెస్ట్ సైజు నలభై ఉంటే హైట్ మాత్రం మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. హైట్లో నో ప్రాబ్లం అండి, మనకి పద్నాలుగు ఉన్నా పదిహేను ఉన్నా మనకి హైటు ఇబ్బంది ఏమి ఉండదు. ఇది పెద్ద వయసు ఆంటీ అనమాట. తనైనా పైపింగ్ అనేది ఇష్టపడేసి తను మనకి బ్లౌజ్ అనేది కుట్టించుకోవడం జరుగుతుంది ఇలాగా. ఓకే, ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ డాట్స్ చూద్దాము. చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. మనం మనం వేసే డాట్స్ మనం మన కటింగ్ విధానంలో మీరు ఫోల్డింగ్ చేస్తే కరెక్ట్గా సెంటర్ వస్తుంది. ఇదిగోండి, ఇక ఎటువంటి కన్ఫ్యూజ్ తోటి మనం సెంటర్ రాలేదే ఎంత పెట్టాలి అన్న మెథడ్ లేకుండా, ప్రాబ్లం లేకుండా ఇదిగోండి మీరు క్రాస్గా ఇక్కడ ఫోల్డ్ చేస్తే కరెక్ట్గా సెంటర్ వచ్చేస్తుంది. ఇక్కడ మూడు అంగుళాలు మనం డాట్, మెయిన్ డాట్ ఒక్కసారి మనం ఇక్కడ సిజర్ తోటి ఇలా వేసేసుకుంటే ఇదిగోండి ఇక్కడ రౌండ్ కరెక్ట్గా ఉందో లేదో ఒక్కసారి డాట్స్ చూసుకోవాలి. ఇలాగా టక్స్ పెట్టేసుకోవడమే. ఓకే, ఇదిగోండి మెయిన్ డాట్. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ని బేస్ చేసుకొని మనకి మిగిలిన డాట్స్ వేయాల్సి ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఈ పాయింట్ బేస్ చేసుకొని మనం చంకలో డాట్ పట్టాలి ఈ విధంగా. ఇప్పుడు దీనికి ఎదురుగా రెండు అంగుళాలు రెండు అంగుళాల గ్యాప్ తోటి మూడో డాట్. చూడండి, ఇదిగోండి ఇప్పుడు మనకి డాట్కి డాట్కి మధ్య రెండు అంగుళాల గ్యాప్ వస్తే సరిపోతుంది. ఈ డాట్ వచ్చేసి నేను పెద్ద వయసు అంటే ఇది కాబట్టి నేను బెండ్ వేస్తాను అనమాట. డాట్స్ అంటే ఇలా స్ట్రైట్గా వేయకూడదు, కొంచెం లైట్గా ఇలాగా బెండ్ వేస్తే మనం ఇలాగా ఇలా బెండ్ వేస్తే కప్ షేప్ రౌండ్గా ఉంటుందన్నమాట, వాళ్ళకి నిలువుగా నిలబడినట్టుగా కోపుగా లేకుండా. ఇప్పుడు మనం ఈ ఫ్రంట్ పార్ట్ డాట్స్ మనం ఇలాగా మార్కింగ్ వేసుకొని రెండు సైడ్స్ మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి ఫ్రంట్ అయిపోయింది. ఇది కూడా రౌండ్ వచ్చేస్తుంది అనమాట. మనకి ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది, షేప్ బెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇదిగోండి హ్యాండ్స్, మీకు హ్యాండ్స్ చూపిస్తాను చూడండి.
హ్యాండ్స్ కూడా ఇదిగోండి మనకి ఇక్కడ ఖర్చు మనకి జాయింట్ పడేది ఒకవైపే ఉంటుంది, ఓపెన్ అనేది మనకి ఆపోజిట్ వేసుకున్నాం కదా, ఇలా పరుచుకోవాలి. ఇలా పరుచుకొని ఇదిగోండి మనం తక్కువ ఉన్నది పై వైపుకి ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి జాయింట్ ఒక సైడే పడుతుంది అనమాట. మనకి హ్యాండ్స్ పొడవు ఎంత, ఎయిట్ ఎనిమిది అంగుళాలు, లూజు పన్నెండున్నర. ముందుగా ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి మనం. ఇదిగోండి ఇప్పుడు ఒకసారి మనం చెస్ట్ దగ్గర ఇక్కడ చంక లూజ్ అనేది చూద్దాం. మనకి అప్పుడు ఖర్చు ఎంత పడుతుంది మనం అన్నది తెలుస్తుంది. ఇంకొంచెం జరపచ్చు ఇవతలకి, ఒక సైడే జాయింట్ వస్తుంది అప్పుడు ఇది ఈ విధంగా. అందుకోసం ఇట్లా బ్యాక్ పార్ట్ సాగదీయకండి, జస్ట్ ఫ్రీగా ఇట్లా షోల్డర్ దగ్గరే ఇక్కడ మనం ఖర్చు వదిలేసి ఇలా పెట్టి చూడండి, ఇంకొంచెం జరిపితే సరిపోతుంది. ఈ మెథడ్ ఏంటంటే మనకు ఒకవైపే జాయింట్ పడుతుంది అనమాట. మనకి ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి ఎనిమిది అంగుళాలు కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఇక్కడ ఇదిగోండి ఎనిమిది, ఇక్కడ మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఈ విధంగా. ఓకే, మనకి లూజు చెయ్యి లూజు వచ్చేసి పన్నెండున్నర, అంటే రెండు భాగాలు ఆరు పావు ఇలా. ఓకే, మనం ఆర్మ్ లూజ్ వచ్చేసి ఒకసారి చెక్ చేసాం కదా, ఇదిగోండి షోల్డర్ దగ్గర ఈ విధంగా ఖర్చు వదిలేసి ఇదిగోండి ఆర్మ్ లూజ్ ఇక్కడ ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. లేదు అంటే మనం ఎనిమిది ముప్పా వచ్చింది కదా మనం ఇందాక ఆర్మ్ లూజ్ చెక్ చేసినప్పుడు, ఇక్కడ ఒకసారి మనం ఇట్లా చెక్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇదిగోండి ఎనిమిది ముప్పా వచ్చేస్తుంది, ఇట్లా రౌండ్ వచ్చేయాలి కాబట్టి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం మూడు అంగుళాలు అనేది చంక డౌన్ మార్క్ చేసుకోవాలి. ఫార్టీ సైజ్ కాబట్టి ఇక్కడ డౌన్ మూడు అంగుళాలు పెడితే సరిపోతుంది. ఇప్పుడు ఇదిగోండి మనం చేయి లూజ్ ఒక మార్కింగు. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం చంక లోతు అనేది డైరెక్ట్గా వెళ్ళిపోవాలి. ఇక్కడి నుంచి ఒకటిన్నర వరకు స్ట్రైట్గా వచ్చేసి రౌండ్ అనేది తీసుకుంటూ ఈ విధంగా మీరు చేయి రౌండ్ అనేది ఈ చంకలో కలిసేటట్టు మార్క్ చేసుకోండి. ఇలాగా మీకు ఇన్ని గీతల్లాగా కనిపిస్తూ కన్ఫ్యూజ్ అవుతారేమో, కానీ అన్ని మార్కింగ్స్ వేసుకుంటేనే మీ కటింగ్ నీట్గా ఉంటుంది అనమాట. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు మనకి హైటు, ఖర్చు, ఇప్పుడు రౌండ్ తీయడం, ఈ రన్నర్ తోటి ఇట్లాగా మార్కింగ్ వేస్తే మీకు స్టిచ్చింగ్ ఈజీ అవుతుంది, రెండు సైడ్స్ ఒకేలాగా వస్తుంది. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద మనం కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఓకే, ఇది సెంటర్ ఒక టక్స్ పెట్టేసుకొని ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మనం నీట్గా ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఒకవైపే మనకు జాయింట్ పడుతుంది. ఈ జాయింట్ వైపు కాకుండా మనం ఫ్రంట్ లోత్ అనేది ఇటువైపు తీయాలన్నమాట, జాయింట్ పడే వైపు కాకుండా. ఇక్కడి నుంచి ఒక అంగుళం స్ట్రైట్గా మనం మార్క్ చేసుకొని ఈ లూజ్ ఉంది కదా చంకలో, ఇక్కడికి ఇది సెంటర్ చేసుకోవాలి. అప్పుడు మీకు లోతు ఎక్కడ తీయాలన్నది మీకు ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ అనమాట. ఇక్కడ ముప్పావు లోతు తీస్తే ముప్పావు ఇంచు సరిపోతుంది. ఇది కూడా చెస్ట్ సైజుని బట్టి మనం లోతు తీయాలండి. ఇది ఫార్టీ కాబట్టి ముప్పావు, అదే థర్టీ నుంచి మనం థర్టీ కింద థర్టీ ట్వంటీ ఎయిట్ అలా ఉంటే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఈ విధంగా మనం షార్ప్గా ఈ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి రౌండ్ అనేది. ఇక్కడి నుంచి మనం ఎస్ ఆకారంలో నీట్ రౌండ్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ చంకలోకి ఇలా కలిసిపోవాలి. చూడండి ఎంత షార్ప్గా వచ్చిందో, ఇలా రావాలన్నమాట. అలా వస్తేనే మీకు చంకలో ముడతలు లేకుండా ఉంటాయి ఫ్రంట్ పార్ట్. ఓకే, ఈ విధంగా ఇప్పుడు అర్థమైంది కదా. ఫార్టీ సైజ్ అయినా మీకు ఏ సైజ్ అయినా మన ఛానల్లో సైజ్ వారీగా నేను చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను, చూడండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్, ఫ్రంట్, అదేవిధంగా హ్యాండ్స్. ఇక నెక్స్ట్ మనకి షేప్ బెల్ట్ అన్నమాట. ఇదిగోండి షేప్ బెల్ట్. ఇప్పుడు దీన్ని మనం మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని చక్కగా, ఇది కూడా లోడింగ్ విధానంలో పైపింగే అనమాట. మెయిన్ క్లాత్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది స్క్వేర్ నెక్ కూడా మీకు పైపింగ్ తోటి ఎలా స్టిచ్ చేయాలన్నది దీని తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. ఇది friends forty size chest, thirty two నడుం సైజ్ తోటి స్క్వేర్ నెక్ తోటి ఎలా కట్ చేసుకోవాలి. చిన్న టిప్ అయితే ఉంది కదా, మనం నెక్ దగ్గర ఎలాంటి మెలకువలు పాటించాలి, ఫ్రంట్ పార్ట్ ఏంటి అన్నది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకుంటున్నాను. నా ఎక్స్ప్లెనేషన్ మీకు అర్థమవుతుందా లేదా అనేది నాకు కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ, టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి మాత్రమే మీరు షేర్ చేసినట్లయితే వాళ్ళకి యూజ్ అవుతుందన్నమాట. ఇదండి వాటి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye friends.